రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ధర్మవరం గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున నెల్లూరులో జరగబోవు రజకల చైతన్య సభకు ఆహ్వానం అందించిన రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి గంజాం రాఘవేంద్రకు ఘనస్వాగతం పలికి శాలువాతో సన్మానించిన ధర్మవరం యూత్.
అందరికీ నమస్కారం. ఈరో ఈరోజు కావలి నియోజకవర్గం దగదర్తి మండలం ధర్మవరం గ్రామంలో మా రజక సోదరులైనటువంటి ఇక్కడ ఉన్నటువంటి మా కుటుంబాలన్నింటిని కూడా రేపు ఇరవై ఒకటో తేదీ నెల్లూరులో జరగబోయే రజకుల చైతన్య సభకి ఆహ్వానించడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్నటువంటి రజక సోదరులందరూ కూడా చాలా మంచిగా రెస్పాండ్ అయ్యి రేపు కార్యక్రమానికి ఖచ్చితంగా వస్తామని చెప్పేసి కూడా తెలియజేశారు. అయితే ఈ సందర్భంగా జిల్లాలో ఉండే రజకులందరినీ కూడా ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈ సభని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ కూడా మన జాతి కోసం, మనం కులం హక్కులను కాపాడు కోసం ఒక్కరోజు మీకు ఎన్ని పనులున్నా అన్నీ కూడా పక్కన పెట్టుకొని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యి మన హక్కుల్ని, అదేవిధంగా ఈ కులం యొక్క బలాన్ని కూడా చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి అందరూ కలిసికట్టుగా రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.